ఖమ్మం రూరల్ మండలంలో పర్యటించిన మంత్రి పొంగులేటి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు గత ప్రభుత్వం పేదలకు గజం స్థలం కూడా ఇవ్వలేదన్న మంత్రి అర్హులైన పేదలందరికీ ఇల్లిస్తామని తెలిపారు అనర్హుల ఆసర పెన్షన్లు రేషన్ కార్డులు తొలగిస్తామన్నారు పొంగులేటి రుణమాఫీపై విపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా అన్నదాతలకి రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని తెలిపారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అరువులు కాని వాళ్ళు కూడా కొంతమంది అనుభవిస్తున్నారు తెల్ల ఆసరా పెంచడం వాళ్ళని తోక తప్పకుండా కత్తిరిద్దాం కత్తిరిద్దామా ఎవరైతే వీలు చేసి తీసుకుంటున్నారో వాళ్ళ తోక తప్పకుండా కత్తిరిద్దామని ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను రైతన్నులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని వచ్చే నెల నుంచి ఒకేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని రైతన్నలకి పోబోతుంది ఈ ప్రభుత్వం రైతుని రాజులు చేయాలన్నది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరు ఎన్ని అవాక్కులు చవాకులు పేలినా ఏ ప్రతిపక్షం వాళ్ళు కాకి గోల పెట్టినా ఇది పేదోడి ప్రభుత్వం పేదోడి నిర్మించుకున్న ప్రభుత్వం పేదోడికి అండగా ఉండే ప్రభుత్వమే తప్ప దోచుకునే వాళ్ళకి ఈ ప్రభుత్వంలో స్థానం ఉండదని ఈ వేదిక మీద నుంచి ప్రధాన ప్రతిపక్షానికి తెలియజేస్తున్నాను